కోడి రామకృష్ణ గారు. నిజానికి balakrishna గారికి ఈ రోజు ఈ స్టేజ్కి రావడానికి మొదటి బీజం వేసింది కోడి రామకృష్ణ గారు అండి. ఎందుకంటే అతనికి అన్ని సక్సెస్ లేకపోతే ఈరోజు ఏటైపోతారు balakrishna అన్నట్లు అనిపిస్తుంది. నిజంగా అప్పట్లో అభిమానులు కూడా కోడి రామకృష్ణ ఉపయోగించారండి. ఇండియాలోనూ అంత ఫస్ట్ టైం అంత ఎక్కువ గ్రాఫిక్స్ ఉపయోగించిన డైరెక్టర్ ఎవరు ఉందంటే కోడి రామకృష్ణ గారండి. నిజంగా నిజంగా చెప్పాలి. నమస్కారం, నేను మీ Rajadhar. ఈరోజు ఒక లెజెండరీ డైరెక్టర్, వంద సినిమాలు చేసిన డైరెక్టర్, అతను ఏ సినిమా చేసినా మొదటిగా ఏ హీరోకి చేసినా అది సంచలనం అండి. ఆ హీరో సక్సెస్కి అతనే కేంద్రం. అతనే ఎవరో కాదండి, Raghupati venkaya award వచ్చిన కోడి రామకృష్ణ గారు. అంటే దాసనారాయణరావు గారి తర్వాత వంద సినిమాలు చేసిన ఏకైక వ్యక్తి అంటే రాఘవేంద్ర కంటే ముందుమాట. ఈ డైరెక్టరు మన తెలుగులో డైరెక్టర్ అండి. ఇతని గురించి చెప్పాలంటే మామూలు లేదండి. ఎందుకంటే ఏ సినిమా తీసినా వంద రోజులు సక్సెస్, హీరోలకి సక్సెస్ అందించిన ఏకైక డైరెక్టర్ ఎవరున్నారు తెలుగులో అంటే మొదటిగా చెప్పుకోవాల్సింది కోడి రామకృష్ణ అండి. ఎందుకంటే మెగాస్టార్ గారితో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తీసిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమా గురించి వస్తే అది తీసిన తర్వాత అది మహా సంచలనం అండి. అంతవరకు Chiranjeevi గారికి చట్టానికి కళ్ళు సినిమా వంద రోజులు ఆడినప్పటికీ ఈ సినిమాతోనే Chiranjeevi కి ఒక హీరోగా సక్సెస్గా నిర్మాతల దృష్టిలో పడ్డారు. ఎందుకంటే ఇది ఐదు వందల రోజులు ఆడిందండి కొన్ని సెంటర్లోనైతే. అది విశాఖపట్నంలో ఆడైతే విశాఖపట్నంలో ఎంతవరకు అంటే ప్రజెంట్ ఉన్నంత వరకును అత్యధిక ఎక్కువ రోజులు ఆడిన పిక్చర్ ఏదైనా ఉన్నదంటే ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అండి. అది కూడా నూట ఎనభై మూడు రోజులు దాటి ఆడిందండి విశాఖపట్నంలో జ్యోతి థియేటర్లో. అంటే ఎంత హిట్ అయిందో మీరు ఆలోచించండి. అప్పుడు అది దగ్గర దగ్గర అన్ని ఏరియాలను నూట డెబ్బై ఐదు రోజులు ఆడిన పిక్చర్ ఏదైనా ఉన్నదంటే Chiranjeevi గారికి ఫస్ట్ పిక్చర్ చెప్పాలంటే ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య. అంటే అంత సక్సెస్ ఇచ్చిన డైరెక్టర్ ఎవరంటే, హీరోలకు సక్సెస్ డైరెక్టర్ ఎవరంటే కోడి రామకృష్ణ. దాని తర్వాత suman గారండి. suman గారికి bhanuchandar గారికి తరంగిణి ఇచ్చారండి అదే సంవత్సరం. అది కూడా నూట డెబ్బై ఐదు రోజులండి. సక్సెస్కి మారు పేరైపోయారు, ఇంకేం మామూలు లేదు కోడి రామకృష్ణ గారు. కొత్తగా ఒక హీరోగా పరిచయం చేసి చేయడమే సరే, ఫస్ట్ పిక్చర్ కోడి రామకృష్ణతో చేస్తే సరే ఆ హీరోకి సక్సెస్ అంతదని ఒక నానుడు వచ్చిందండి. అదే నిజమైంది. అది కూడా తరంగిణి ద్వారా suman గారికి. suman గారికి ఇంతవరకు అంత హిట్ అయిన పిక్చర్ ఇంతవరకు రాలేదండి చెప్పాలంటే, అంత సక్సెస్ అయిందని చెప్పాలా. ఇంకా balakrishna గారికి అంటారా, మామూలు లేదండి. అతను హీరోగా కొత్తగా ఎంటర్ అయినప్పుడు సాహసమే జీవితం, డిస్కో కింగ్ తీశారు. దాని తర్వాత సక్సెస్ అయింది భార్గవ ఆర్ట్ ప్రొడక్షన్స్ అండి. అది కోడి రామకృష్ణ డైరెక్షన్లో mangamma gari manavudu అండి. ఇది ఎంత హిట్ అయిందో చెప్పలేమండి, సంచలనం అండి. ఎందుకంటే అది మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది విశాఖపట్నంలో. అంటే చాలా ఏరియాలోనూ ఐదు వందల రోజులు కూడా ఆడింది ఉన్నది. అది హైదరాబాద్లో అయితే వంద మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆడేసింది. అంటే అక్కడ ఆడింది, ఇక్కడ ఆడింది, ఎక్కడ పడితే అక్కడ ఆడిందండి. అంత సక్సెస్ ఇచ్చారు. అంటే గాడ్ ఫాదర్ అని చెప్పుకోవాలండి, చెప్పాలంటే balakrishna గారికి kodi Ramakrishna గారు అంత సక్సెస్ అయిందండి. అంటే మంగమ్మ మంగమ్మ మనవడి తర్వాత muddula krishayya, muvva gopaludu, తర్వాత muddula mavayya, ఇలాంటి సినిమాలన్నీ kodi Ramakrishna డైరెక్షన్ వచ్చాయండి. ఎంత చెప్పుకున్నా kodi Ramakrishna గురించి తక్కువ అండి. గాడ్ ఫాదర్ అంటే అతను లేకపోతే balakrishna గారు ఏటైపోతారు అన్నట్లు ఉండేదండి ఆ శతాబ్ద శతాబ్దంలోనూ, అంత దశాబ్దంలో అంత గొప్ప గ్రేట్ director kodi Ramakrishna గారు. నిజానికి balakrishna గారికి ఈ రోజు ఈ స్టేజ్కి రావడానికి మొదటి బీజం వేసింది kodi Ramakrishna గారు అండి. ఎందుకంటే అతనికి అన్ని సక్సెస్ లేకపోతే ఈరోజు ఏటైపోతారు balakrishna అన్నట్లు అనిపిస్తుంది. నిజంగా అప్పట్లో అభిమానులు కూడా kodi Ramakrishna balakrishna అంటే సక్సెస్ అనే ఒక పేరు లిఖితం చేసుకున్నారండి. అంత బాగుండేది అది కాంబినేషన్. అది భార్గవ ప్రొడక్షన్లో. అంటే Chiranjeevi గారికి క్రియేట్ కమర్షియల్స్ అయితే balakrishna గారికి భార్గవ ప్రొడక్షన్స్ అన్నమాట. ఈ విధంగా చెప్పుకుంటే ఎంత చెప్పినా తక్కువేనండి, నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. అలాగే తర్వాత సినిమా తీసింది మాపల్లె గోపాలుడు అండి. అది భార్గవ ప్రొడక్షన్, అది Arjun గారు అండి. అది కూడా ఒక రీమేక్ పిక్చర్స్ అయినా తెలుగులో తీశారండి. అది మామూలు హిట్ అవ్వలేదండి, సంచలనం అండి. ఎందుకంటే సంచలనం చెప్తున్నాను, నిజంగా ఇంతవరకు ఒక తమిళ యాక్టరు మన తెలుగులో పెద్ద హిట్ అయిందంటే Arjun గారిది, అది మాపల్లె గోపాలుడు. ఆ సినిమా గురించి, ఫైట్స్ గురించి కానీ, పాటల గురించి కానీ అప్పట్లో మారుమోగిపోయేదండి. ఎక్కడికి వెళ్ళినా దాని గురించి మాట్లాడుకుంటారు, ఏం ఫైట్స్ చేశారు, ఏం పాటలు, స్క్రీన్ ప్లే కొత్త, పాటలు కొత్త, స్టోరీ కొత్త, అంతా కొత్త కొత్త. సినిమా హీరో కొత్తగా వచ్చాడండి, కొత్తగా వచ్చి ఏం దొరగొట్టేసాడండి, ఆ సినిమా గురించి మాట్లాడుకుంటేవారండి. అంత సక్సెస్ అందించారు Arjun గారికి. నిజం చెప్పాలంటే Arjun గారికి ఎన్నో హిట్లు వచ్చాయి, కానీ మాపల్లి గోపాలుడు ఒక ప్రత్యేకత స్థానం సంపాదించుకుందండి అతని జీవితంలో. ఎందుకంటే ఒకే ఒక్కడు తమిళ పిక్చర్ అయినా సరే ఈ సినిమా దగ్గర అంత క్లిక్ అనిపించలేదు. ఎందుకంటే ఇది కొత్త హీరోతోనే అంత సినిమా అంటే మామూలు సక్సెస్ కదండి. అది ఆంధ్రప్రదేశ్ ఇరవై ఒక్క కేంద్రాలు వంద రోజులు ఆడిందంటే మామూలు విషయం కాదు. ఇంకా తర్వాత ఇంకా తనతో సక్సెస్ ఏదైనా అయిపోతుందని చెప్పేసి kodi Ramakrishna గారు సక్సెస్ని చూసి balakrishna ఇంట్లోనే, అంటే వాళ్ళ చిన్నాన్నగారు అబ్బాయితో kalyan chakravarthy అండి, ఫస్ట్ పిక్చర్ అత్తగారు స్వాగతం తీశారండి. అది కూడా సక్సెస్. ఎందుకంటే kalyan chakravarthy గారి జీవితంలో ఒక పెద్ద హిట్ ఉందంటే అది ఒకటే అత్తగారు స్వాగతం, అది కూడా హిట్ అయింది. అంటే kodi Ramakrishna గారితో ఎవరు మొదటిసారిగా ఏ సినిమా హీరోయిన్ డైరెక్షన్ చేస్తే, హీరోకి డైరెక్షన్ చేస్తే ఆ సినిమా హిట్ అవుతుందని ఒక నమ్మకం అలా ఏర్పడిపోయిందండి. అలాగే ఆ టైంలో మనం చూస్తే వెంకటేష్ గారు అండి, వెంకటేష్ గారి సినిమాలు మన కలియుగ పాండవులు పిక్చర్లు వచ్చాయి, హిట్ అయిపోయి కాదనడం లేదు. కానీ ఎక్కువ రోజులు ఆడి మంచి సక్సెస్ అందించిన పిక్చర్ ఏదంటే శ్రీనివాస్ కళ్యాణం అండి. kalyan chakravarthy ఇప్పుడు వెంకటేష్ గారి జీవితంలోనూ ఒక మంచి చిత్రం అని చెప్పుకుంటే శ్రీనివాస్ కళ్యాణం చెప్పుకుంటారు. అంత గొప్ప సినిమా శ్రీనివాస్ కళ్యాణం. ఇంకా ఏ చెప్పినా kodi Ramakrishna. ఇంకా ఇలా చెప్పుకెళ్ళిపోతుంటే మనకి మనకి డాక్టర్ రాజశేఖర్ అండి, అతని సినిమాలు మనం చూస్తే టీ కృష్ణ డైరెక్షన్లో వచ్చిన ప్రతిఘటన కానీ వందే మాతరం కానీ సక్సెస్ అయ్యి వంద రోజులు ఆడే. కానీ అతనికి ఒక బ్రాండు, ఒక ఇమేజ్ సృష్టించింది మాత్రం కోడి రామకృష్ణ గారు అండి. అదేనండి తలంబ్రాలు, ఆహుతి, అంకుశం. అది ఒక సినిమాలు అలా ఉండిపోయండి అతనికి. ఆ జీవితంలో ఇంత గొప్ప సినిమాలు తీశారు అంటే కోడి రామకృష్ణ డైరెక్షన్ అండి. అందువల్లే అతను ఇంతవరకు ఇంకా డాక్టర్ రాజ రాజశేఖర్ గారు ఇంకా ఆ సినిమాల పేరు పెట్టుకొని ఇంకా అతను ఇంకా సక్సెస్లో మనకి ఇంకా గుర్తుకుంటున్నారు. ఎందుకంటే ఆ సినిమాలు అంత హిట్ అయిపోయి అతనికి ఒక బ్రాండ్గా నిలిచి నిలిచిపోయాయండి. నిజం చెప్పాలంటే గ్రేట్ డైరెక్టర్ అండి మన తెలుగులో తెలుగులోను. అంతేకాదండి, మనకు తెలుగులోను ఒక గ్రాఫిక్స్ ఇండియాలోనే మనకు చూస్తుంటే మన తమిళ డైరెక్టరు తీశారు గ్రాఫిక్స్లోను. అంటే మనకి గ్రాఫిక్స్ వస్తే బొబ్బిలి రాజా, are three six nine ఇలా పిక్చర్లు గ్రాఫిక్స్ చిన్న చిన్న కనిపిస్తాయండి. అంత అయినప్పటికీ మళ్ళీ ఎస్వి కృష్ణ డైరెక్షన్ చూస్తే ఘటోగజుడు, తర్వాత వజ్రంలా సినిమాలో చిన్న చిన్న గ్రాఫిక్స్ కనిపిస్తాయి. కానీ గ్రాఫిక్స్కి ఒక విలువ తెచ్చి ఇంత గొప్ప శక్తి మన తెలుగు వ్యక్తి డైరెక్టర్ అంటే ఎవరన్నారంటే కోడి రామకృష్ణ అండి. అతనే Ammoru సినిమాకి గ్రాఫిక్స్ ఉపయోగించారండి. ఇండియాలోనూ అంత ఫస్ట్ టైం అంత ఎక్కువ గ్రాఫిక్స్ ఉపయోగించిన డైరెక్టర్ ఎవరు ఉన్నారంటే కోడి రామకృష్ణ గారండి. నిజంగా నిజంగా చెప్పాలంటే అది ఒక గ్రాఫిక్స్లో ఒక సక్సెస్ అయిన మొదటి చిత్రం అని చెప్పుకోవాలి ఇండియాలోనే. దాని తర్వాత గ్రాఫిక్స్ అత్యధికంగా ఇండియా మొత్తం మీద ఎక్కువ గ్రాఫిక్స్ ఒక వరవడి సృష్టించిన చిత్రం ఏదైనా ఉన్నదంటే, అంటే ఫుల్ గ్రాఫిక్స్ చెప్పాలంటే అంజీ అండి, మెగాస్టార్ చిరంజీవి నటించింది. అది ఎంత హిట్ అయిందో తెలుసు మీకు. గ్రాఫిక్స్ పరంగా సూపర్, దీనికి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు గ్రాఫిక్స్ చేస్తున్నారు కోట్లు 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 ఖర్చు పెట్టి, కానీ అతను చాలా తక్కువ టైంలోనూ అంజీ ఎక్కువ టైం తీసినప్పటికీ గ్రాఫిక్స్ బాగా వినియోగించుకున్నారండి. అంటే తర్వాత అందరికీ ఈ కాలంలో కోడి రామకృష్ణ గారు అంటే ఒక arundati ఇలాంటి సినిమాలు ఇంకా గుర్తొస్తుంటాయి అంజీ, అంతే తప్ప పాత సినిమాలు గుర్తురావండి ఎవరికి. ఎందుకంటే చాలామందికి సక్సెస్ ఇచ్చిన డైరెక్టర్ ఎవరు అంటే మన తెలుగులోను కోడి రామకృష్ణ అండి. ఎందుకంటే ఎందరు ఎన్ని మాట్లాడుకున్నా ఒక గ్రాఫిక్స్కి విలువ తెచ్చింది మాత్రం మొదటి మొదటి డైరెక్టర్ ఇండియాలోనే కోడి రామకృష్ణ గారు. అది వంద పిక్చర్లు డైరెక్షన్ చేయడం చిన్న విషయం కాదండి. ఏం చేస్తారు, అది ఒక మార్కు ఉందండి. నేను ఈ సినిమా తీస్తే ఇది కోడి రామకృష్ణ గారు తీశారని చెప్పే ఒక ఫ్రేమ్ ఉన్నది. అలాగే మన తెలుగులోనూ కాదు ఇండియాలో మొత్తం చూస్తే కె బాలచంద్రు, కె భారతరాజ, అలాగే కె విశ్వనాథ్, బాపు, వంశీ, దాసనారాయణ గారు, ఇలాగా వాళ్ళు తీస్తే ఈ సినిమా ఇది వీళ్ళు తీశారని చెప్పవచ్చు. అలాగే కోడి రామకృష్ణ డైరెక్షన్ చేసిన ఇది కోడి రామకృష్ణ చేశారు అన్నట్లు ఉంటుందండి. ఎందుకంటే రకరకాల మార్పులు చేయరు. ఎందుకంటే వారి ఫ్రేమ్ ఒకటి ఉంటుందండి, ఆ ఫ్రేమ్ తగ్గట్లు చేసేవారండి. నిజంగా నిజంగా లెజెండ్ డైరెక్టర్ అంటే మన తెలుగులోను కోడి రామకృష్ణ గారండి. నేను అతను తక్కువ వయసులోనే చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అతను ఈరోజు గుర్తించుకోవడం చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మీకు చాలామంది కోడి రామకృష్ణ గారికి తెలిసి ఉంటుంది. ఏం విషయాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎందుకంటే నాకు తెలుసుకోవాలన్నది ఆ డైరెక్టర్ గురించి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇట్లు మీ Rajadhar.